పోయినట్టు ఏంటంటే మనకి ఏదైతే ఇప్పుడు మన వర్షాలు బాగా పడ్డాయి కదా, వర్షాలు బాగా పడడం వల్ల ఏదైనా నీరు ఎక్కువగా నిలవ ఉండడం వల్ల ఆ భూమి నుంచి ఆక్సిజన్ తీసుకోదు, పోషకాలు తీసుకోదు. ఎప్పుడైతే ఆక్సిజన్ పోషకాలు తీసుకోదు, దానికి ఆహారం రాక ఈ చెట్టు మొత్తం చనిపోవటము, తద్వారా ఏంటంటే మనకు ఒక తెగులు వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ చెట్టును మనం బతికించడం అనేది కష్టం, పోయినట్టు ఇది ఇది డ్యామేజ్ కింద వస్తుంది. కానీ దీని చుట్టూరా ఉన్నాయి చూడండి, ఇప్పుడు ఆకులు మొత్తం వడిలిపోయినాయి చూడండి, మొత్తం ఇట్లా ఆకంతా వడిలిపోయినా కదా, దాన్ని మనం ఏమంటాం అంటే ఇది పారావిల్ట్ అంటాం. దాన్ని మనం ఈ చుట్టూరు ఉన్న పొ- మళ్ళా పొక్కలు మొత్తం కూడా కాపాడుకుంటానికి అవకాశం ఉంది. మీరు ఇట్లనే వదిలేసి అనుకో ఒక్కడ చెట్టు కూడా బతకదు.
ఇప్పుడు ఏమున్నా సార్, ఇందులో ఏం లేదు, మొత్తం బీకేస్తున్నారు
కానీ
మొత్తం తీసేసాం.
మనుషులు వచ్చారు ఇప్పుడు.
లేదు, అదే చెప్తున్నా అదే చెప్తున్నా మీరు దీన్ని కాపాడుకుంటానికి అవకాశం ఉంది. ఇప్పటికైనా ఏంటంటే మిగతా చెట్లకి ఏదైతే ఉందో కాపరాక్సీ క్లోరైడ్ సిఓసి అంటాం, బ్లైటాక్స్ అంటాం. సార్ ఇంతకుముందు చెప్పారు కదా, సాప్ కానీ మ్యాంకోజెబ్ కానీ కార్బనిజం కానీ ఏదైనా సరే తీసుకొని మనకు డ్రెంచింగ్ లీటర్కు నీటికి రెండు three two to three grams వేసుకొని స్ప్రేగా స్ప్రే కాకుండా ఎక్కడైతే ఈ మొక్కలు ఎఫెక్ట్ అయినాయో చుట్టూరా మంచి తేజుగుండే ఓకే, మిగతా వారికి ఎత్తున్న మనం ఆ చుట్టూరా మనం పోస్తే ఒక లోటాతోటి కానీ గ్లాస్ తోటి కానీ మనం పోసుకుంటూ వస్తుంటే చెట్లు బతుకుతాయి.
చెట్టు చెట్టు
అట్లా వారానికి రెండు సార్లు చేయాలి మినిమం చేయాలి.
పోసినాం మేము.
పోస్తే ఆ, వారానికి మినిమం రెండు
పోసినాం, ఉండలేదు ఉండలేదు. మూడు ఎకరాలు చల్మల్ పూజ మేము పోసినాం.
వారానికి రెండు సార్లు పోయాలి, ఒక్కసారి తోటి కాదు.
రెండేళ్ళు పోయినాక నేను విడిచిపెట్టిన చేను.
ఇప్పుడు ఎన్ని- ఏ సంవత్సరం?